నా ప్రాణమైతివమ్మ సారా.
సారో సారమ్మ సారా, నా ప్రాణమైతివమ్మ సారా.
ఆ,
ఏ సారో సారమ్మ సారా, నా ప్రాణమైతివమ్మ సారా.
సారా నా ఉన్న ఎట్లా అమ్ముకుంటే సారా.
నిన్ను నేను నమ్ముకోని సారా, నాకున్నదంతా అమ్ముకుంటే సారా.
నా ఏ ఒక్క చేసుకుంటే ఒకరొకరు
ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటారు,
రెండేసుకుంటే రారు,
రోమాలు లేస్తాయి,
రెండేసుకుంటే రోమాలు లేస్తాయి.
ఒక్కటేసుకుంటే రెండేసుకుంటే రారు, మూడేసుకుంటే రా ముచ్చట, నాలుగేసుకుంటేనే నడు, ఐదేసుకుంటే
ఒకరొకరు ఉంటాది, రెండేసుకుంటేనే రోమాలు లేస్తాయి, ముచ్చటే వస్తాది, నడవనే రాదాయే, ఆనందమైతాది.
సారో సారమ్మ సారా, నా ప్రాణమైతివమ్మ సారా.
అరే మల్లిగా
ఏయ్.
అయ్యా
లాంజా కొడక మల్లిగా ఎట్టున్నదిరా బీరు బర్రండి.
అయ్యా, ఏందయ్యా దూకుతాను?
అరే పిచ్చిలాంజా కొడక,
అరే అంత పరా పరకు మాట్లాడతాను.
మనము ఇక్కడ గౌరెడ్డి పాటలకు కథ కచ్చినప్పుడు భూకంపం వచ్చి చూసిన ఒక్కసారి ఊగింది, దిగుడుతోటే ఊగింది.
మనం దిగుడుతోనే వచ్చింది భూకంపం.
వీడు గట్లనే ఊగుతాడు.
అరే కాళ్ళకు పక్షవాతం వచ్చిందిరా అబ్బే.
బే మల్లిగాన్ని పట్టుకొని కొడుకా కొడుకా అని పిలిచేది బే అంటాను. తాగినవాడు అంటాను ముఖ్యంటే గిదే.
అరే బామ్మర్ది, అరే బామ్మర్ది,
ఏ బామ్మర్ది ఎక్కడిదయ్యా? కొడుకా అంటాను, మళ్ళీ బామ్మర్ది అంటాను.
అరే
ఇర్రమర్ర బలిచినావా?
ఏందిరా
ఏందయ్యా బామ్మర్ది అంటున్నావు? పరకు పరకు మాట్లాడుతున్నావు బాగా తాగినంత.
పిచ్చిలాంజా కొడక, నువ్వు తాగేది గుడంబ, నేను తాగేది బరండి.
అవు
బరండికి గుడంబకు బాబా మరదల వరసరా అబ్బే
నీ అవ గుడమకును బ్రా బ్రాండ్కి వరుస ఉంటే మనుషులకు మారుతుందా?
కాదా? బరండి తాగిన వాడు బ్రహ్మదేవుని కొడుకు,
అబ్బో
విస్కీ తాగిన వాడు ఇంద్రుని కొడుకు, బీరు తాగిన వాడు భీముని కొడుకు, ఏము తాగనోడు ఎడ్డి ముండ కొడుకు.
తాగపోతే అట్టోడే నాడు డూప్లికేటేనా అయ్యా?
డూప్లికేటే. అరే మళ్ళీగా ఈ బీరు బరండి మొత్తం జీరో వస్తుందిరా.
తాగినోడికే విలువ ఎక్కువ. ఎంత మొత్తం స్పిరిటే.
కేసీఆర్ ఊరికొక్క బరాండి షాప్ పెట్టిండు కాదా?
పెట్టిండు, రేట్లు పెంచిండు,
రేట్లు పెంచిండు, వాడేమో తాగుబోతు చేసిండు, వీడేమో తిరుగుబోతు చేసిండు కాదా?
చేసిండు.
చేయలే. అందుకొరకే ఇది జీరో మాలు కాబట్టి ఇది నచ్చలేదురా మళ్ళీగా.
ఏం తాగుదాం,
ఏమిద్దాం మరి?
ఏంద్రా
ఏం తాగుదాం?
ఏం తాగుదాం మరి?
ఇప్పుడు తాళ్ళల్లా ఏం కలరా?
పరుపుదాడు
పండదాడికాళ్ళు పండదాడికాళ్ళు
ఆ ప- పరుపుదాడి కళ్ళు, పండుదాడి కళ్ళు.
రెండు.
అరే కళ్ళు కుండా సల్లంగుండా కడుపు నిండా నిన్ను నేను పొయ్యకుండా ఊరుకుండా.
ఏయ్
చల్లకుండా చల్లంగుండా కడుపున్న నిన్ను నేను పోయకుండా ఊరుకుండా
కళ్ళు కుండా సల్లంగుండా కడుపు నిండా నిన్ను నేను పొయ్యకుండా ఊరుకుండా.
చల్లకుండా
మోతాదు కళ్ళు బాగా ఇష్టమంట, పరుపుదాడు కళ్ళు నాకు వా- అబ్బో.
మోతాడి కళ్ళు నాకు ఇష్టమంట, పరమదాడి కళ్ళు నాకు వడలంట.
మోతాదు కళ్ళు బాగా ఇష్టమంట, పరుపుదాడు కళ్ళు నాకు వాడరట.
మోతాడి కళ్ళు నాకు ఇష్టమంట, పరమదాడి కళ్ళు నాకు వడలంట.
పరుపుదాడు కళ్ళు నాకు వాడరట, లాభదాడు కళ్ళు నాకు నష్టమంట.
పరమదాడి కళ్ళు నాకు వడలంట, లాభదాడి కళ్ళు నాకు
నాకు నష్టమంట.
ఏ కళ్ళు కుండా సల్లంగుండా కడుపు నిండా నిన్ను నేను పొయ్యకుండా ఊరుకుండా.
చల్లకుండా చల్లకుండా పడుకున్న పోయకుండా ఊరుకుండా.
అరే మల్లిగా
ఏయ్
రారో ఎల్లన్నా
మల్లిగా బారులోన బీరులన్నీ బోరు కొట్టురా, దాన్ని దీన్ని బందు పెట్టి దీన్ని కొట్టురా.
అయ్యా
కళ్ళకుండా చల్లకుండా
పోయకుండా ఊరుకుండా. చల్లకుండా చల్లకుండా పడుకున్న పోయకుండా ఊరుకుండా.
తాకుండా తాగిన క్షత్రియ మహారాజు.
రారో ఎల్లన్న.
అరే ఎన్నుగా రావురో రెల్లన్న,
రావు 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 రోరెల్లన్న, తాటి కళ్ళు రావు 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 రోరెల్లన్న,
రావు రావు ఎల్లమ్మ
రావురో రెల్లన్న, తాటి కళ్ళు రావు రావు రావురో రెల్లన్న,
రావు రావు ఎల్లమ్మ తాటికల్లు రావు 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 ఎల్లమ్మ
తాటి కళ్ళు రావు రావు తమ్ముడు పిల్లన్న,
తాటికల్లు రావు రావు తమ్ముడు పిల్ల నమ్మురావు
తాటి కళ్ళు రావు రావు తమ్ముడు పిల్ల నమ్ముదాము,
తాటికల్లు రావు రావు తమ్ముడు పిల్ల నమ్మురావు
ఈత కళ్ళు రావు రావు ఈత పిల్ల నమ్ముదాము.
ఈత కల్లు రావు రావు ఈరు పిల్ల నమ్మురావు
రా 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 తాటి కళ్ళు రావు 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 రావు
రావు రోరెల్లన్న, తాటి కళ్ళు రావు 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 రోరెల్లన్న.
అరే తాక్కుంటా తాక్కుంటా క్షత్రియ
ఏయ్ ఏయ్ ఆ
ఆగో భవనాల వేడికి వచ్చిండో.
చిండోయి
హాయ్ రామ
క్షత్రియ మహారాజు భవనాల బేటికి వచ్చి మరదలా
ఏ కరణ, ఏ కరణ, అబ్బా తేపి తుమ్మైరా తలుపులో.
కిలాటికి
ఏ కరణ,
ఏయ్
ఓ మరదలా కరుణవతి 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 అని
కరుణ కరుణ అంటానవా కరోనా అంటానవరా? కరోనా అంటానవా కరుణ అంటానవా?
ఆ బావ క్షత్రియ మహారాజు వచ్చి తలుపులు ఎప్పుడు కొట్టిండో ఇంత అర్ధరాత్రి వెళ్ళల్లా మా బావ ఎందుకు వచ్చిండా అని కరుణవతి దేవి ఇక తలుపులు తీసినాది ఓ దేవుడా, తల్లి తలుపులు తీసినాది ఓ దేవుడా.
తలుపులు తీసిరాది ఓ దేవుడా, తలుపులు తీసిరాది ఓ దేవుడా,
ఇక బావాని కళ్ళ చూసే కరుణవతి ఇక ఏమిటయ్య బావగారు ఓ బావా,
బాల కళ్ళు కరుణాది ఏమిటయ్య బాబా
ఈ అర్ధరాత్రి వెళ్ళ ఓ బావా,
అర్ధరాత్రి వెళ్ళావు
నువ్వు ఎందుకంటే వచ్చినావే బావయ్యా?
ఎందుకంటే వచ్చినావే బావయ్యా?
బావా,
ఆ
ఓ ఓ
ఇంత అర్ధరా అర్ధరాత్రి వెళ్ళొచ్చి తలుపులు కొట్టి కరుణవతి కరుణవతి అని పిలుస్తున్నావు.
ఆ
ఈ అర్ధరాత్రి వెళ్ళెందుకు వచ్చినవే బావా?
ఆ
ఎందుకత్తారో ఎందుకత్తారో?
ఆ. ఎందుకంత?
నాకే వెనుక ఎందుకు వచ్చినావు
ఇది ఎండాకాలం దినం.
ఆ.
ఆ
పొద్దున్ననక నా సోపతి గారు కలిసిర్రు.
ఆ
మంచిగా ఇగో ఈ తలాపుకున్నది మంచిగా హనుమాన గుడి పక్క పొంటి అటేటు పోతే బరండి బెల్ట్ షాప్ మేనరా తాగినాం.
ఆ ఆ
ఆ.
ఆ
తాగినాక నా సోపతి గారు ఎక్కడో అక్కడ వేయరు.
ఆ ఆ
అందుకొరకే ఎండాకాలం దినమా
ఆ.
ఆ
ఆ.
దొబ్బుకుంటా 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 దొబ్బుకుంటూ ఇంటికి వస్తారు.
ఆ, ఎక్కడ వాళ్ళు పోతలేరాట, నువ్వు పోతామని వచ్చిండు నీ దగ్గరికి.
ఓ లంజ కొడక మంచిలురా.
ఆ, నేను కదా అంటున్నాయ్యా.
అయితే
ఆ, తాగి తాగి లంజ కొడుకు దగ్గులేసింది.
మంచిలు తాగుదామని నా సడితి నీకెన్నడు తగులుతుందిరా.
ఆ
ఏయ్
అందుకొరకే కొన్ని మంచిలు ఇస్తామని
ఆ
మా అక్క దగ్గర పోపోయిన బావ, మా అక్క నీకు నీళ్ళు పోను బావా.
నీ అక్క నీ అక్క నాగుల పెట్ట నీ అక్క ముక్కు కొరికయ్యా.
ఆ ఆ
ఏయ్, ముక్కు కొరికే తార్రెవడన్నా?
ఏందిరా ఆ ఏ ఊరు అక్కడ కొరికిండరా బాడకావు.
ఆ
ముక్కు మంచుకున్నది మంచుకున్నది పిల్ల ముక్కు కొరికి చంపిండా?
అందుకొరకే
కొరికెత్తని ముక్కు కొరికెత్తా కొరికెత్తా కొరికెత్తని కొరికేసిండు.
అట్లా కళ్ళు బాగా అయినాక పచ్చి పచ్చి అయితే
పశ్చిమ బెంగాల్లా ఇప్పుడే వచ్చింది వాట్సాప్ మెసేజ్.
ఆ ఆ
కొన్ని మంచిళ్ళు ఇస్తామని ఇటు మొక్కాన మెల్లగా మెల్లగా దొబ్బుకుంటా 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 గిట వచ్చిన గిటు
బావా పో, నువ్వు అక్క దగ్గరికి పో బావా.
నీ అక్క నాగుల పెట్టవు.
ఆ?
ఎంత అవుతుంది రాత్రి?
పన్నెండు దాటింది.
పన్నెండున్నర పన్నెండున్నర అవుతుందిరా.
ఆ. ఆ.
పాతను రోత పుట్టి తర్ర పాడకావు, పాతను రోత పుట్టిస్తారా?
ఏంది
బావా ఇగో నీళ్ళు ఇస్తారా తాగిపో.
నీళ్ళ? నీ అక్క ఇది అట్టి చేసేము నిన్న నీళ్ళు లేవు కదా.
ఉంటాయి తాగు.
ఉన్నాయి, నీకు తాగితే తెలుస్తుంది.
అంతేనా కరుణ?
ఊరుతాయి వాళ్ళు ఊడే.
ఆ.
నిన్ను చూడబోతే కాదే లైలా బుచ్చి,
ఆ.
ఏ
కాలు గోరులు చలి కంటి రెప్పదాకా టింగు టింగు ఓ పిల్ల నాకు.
ఆ.
ఏ కరుణావతి,
బాగుతలేవు.
ఏ
ఏయ్.
I like you.
ఆ.
ఏంటిది? I love you కాదు, I love you అనాలి.
Bouquet ఆ
ఏంటిది అది?
బొకే
ఈ బోకే పట్టు ఈ బోకే పట్టుకొని గౌరెడ్డిపేట ఊళ్ళో ఎక్కడ అడుక్కోమంటున్నావు నన్ను?
పిచ్చిదానా. అరే అన్ని పూలను కలిపిచ్చేదాన్ని ఏమంటారా?
అయ్యా, బుకే బుకే అంటారు.
నీ ఎవ బుచ్చో నా బొచ్చో. కానీ అయితే ఈ బుకే అద్దన్నావు కాబట్టి
ఆ.
నీ బోకే అద్దు.
అద్దన్నావు కాబట్టి టేక్ the single flower బాబా.
ఆ. ఓన్లీ సింగిల్ ఫ్లవరా?
అయితే టేక్ this single ఫ్లవరా?
ఒక్కటే పువ్వు ఇస్తాను నీకు.
అయితే ఈ పువ్వు తీసుకోమని అంటాను.
ఆ చికెన్ పెట్టుకో.
ఇదేం పువ్వు?
అదా అది పిచ్చి పువ్వు అంటారు దాన్ని.
పాల సముద్రం పువ్వు.
పాలసంద్రం పువ్వా? ఎవరన్నా లవ్వుకు గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు తీసుకొచ్చి ఇవ్వాలి.
ఎక్కడ తెచ్చి
అయినా ఎక్కడ తెచ్చినావు ఈ పువ్వును?
ఆవు ఏందే ఆమె గిట్ల వాడి గిట్ల వాడికి ఆ చెట్టు కాడికి వెళ్ళి గట్టు దొడ్డి వేనా.
ఎక్కడ తెచ్చినావు ఈ పువ్వును? ఆ
చెరు
అప్పుడు అన్నం తిన్నాక
ఆ
చెర్లకు.
దొడ్డి ఆ శర్రకు ఆ శర్ర దొరికింది పాల సముద్రం పువ్వు.
ఆ ఆ ఆ ఆ
ఇది అట్టిగెట్ల పోనీయని జేబులేసుకొని వచ్చిన. ఇప్పుడు గుర్తొచ్చిన వల్ల మరదరికి ఇచ్చిన.
అంటే ఎవరన్నా ఈ పిచ్చి పువ్వులు పాలసంద్రం పువ్వు ఇస్తారా? ప్రేమకు గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు తీసుకొచ్చి ఇవ్వాలి.
ఏమిస్తారు?
ఆ
ఆవు
ఈ పాలసంద్రం పువ్వు ఇస్తారా ఎక్కడన్నా?
అయితే
ఆ
అయితే
మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మాసిపోతుంది,
ఆ
ప్రేమ నీకు ఎల్లకెళ్ళి ప్రేమ
చాబంతి పువ్వు ఇస్తే సత్యనాశనం అవుతుంది, ఆ కనకాంబరాలు తెస్తే గంగల పోతుంది ప్రేమ, ఖతమైతుంది.
ఆ ఆ ఆ కథమైతుంది. ఆ ఆ
అందుకొరకే పాల సముద్రం పువ్వు ఇచ్చినాం అనుకో, గట్ల పదనున్నది అనుకో, పాల సముద్రం పాచగా ఎగురుపెట్టి ఎప్పటి పువ్వులు పూస్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అందుకొరకే పాల సముద్రం పువ్విస్తే మన ప్రేమ ఎప్పటికి పాచగా ఉంటుంది.
అబ్బా, ఈ పువ్వు తీసుకోబట్టు.
ఆ ఏయ్ స్టడీ.
తీసుకో, సిగల పెట్టుకో.
అబ్బా
అబ్బా మళ్ళీ లాంటి కొరక ఏం చేసిందిరా?
అయ్యా, ఇప్పుడా నువ్వు ఇట్లా పువ్వు ఇచ్చినావు, ఆమె తీసింది, ఇట్లా మలిసింది, దగ్గర మలిసింది, మళ్ళా దగ్గర మలిసింది, బాగా దగ్గర మలిసి పెట్టుకో వెనుక జేబులు అంటుంది.
ఏమన్నది? అవు అవు పైన జేబులా, పై జిల్లు పైన జేబులా.
ఆ జిన్ను పాయింట్ జేబులా.
అబ్బా ఇట్లా చేసిందారా?
అవు
అబ్బా ఇట్లా చేసిందని నువ్వు చెప్తాను, ఇంకా లోకానికి చెప్పురా.
ఏ నువ్వు అడిగినావు కాబట్టి చెప్తాను, లేకపోతే నేను చెప్తున్నా. ఆయన
ఏ కరుణావతి తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ తలవాలు పోసుకున్నావు.
ఏ
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ,
తంగేడు ఎట్ల కింద ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ,
తలవాలు పోసుకున్నావు.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అగ పడి తిప్ప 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 చెట్ల కింద
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ,
పర్వరాల పరిడ కొంగు పడిపీపా చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ, పర్వరాల పరిడ కొంగు ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అగ నువ్వు నేను ఏకమాయి వీర
వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, నెల మీద పది రోజుల వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ,
నెల మీద పది
నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నెల పది రోజుల ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
వారమిచ్చిన కొడుకు వీరనాగ
నాగమ్మ నా అమ్మ కొమురల్లి బోనాలు పోతాం బావా. అయ్యో దేవుడో
కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచందురమ్మ, కోరల బోనాలు వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
బావా
కొడుకున్న బిడ్డ ఉంటే వీరనాగ
నాగమ్మ నా బాలచంద్రమ్మ నీ అయ్య గుండు పీకిస్తా.
అయ్యకుండు నీకిస్తా వీరనాగమ్మో.
ఏ నీ అయ్య
కోరుకున్న బిడ్డ పడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, వీరన్నగుండు గీకిస్తా వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఓరి ఏమ పిల్ల నాగులో నాగమల్లె
నాగమల్లె పూలో
ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో,
నీ చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు ముడుచుడెక్కడ,
దండం పెడతా బావా,
నీ చీరగట్టుడు ఇక్కడ సింగరముడు ఎక్కడా,
చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు ముడుచుడెక్కడో,
నీ చీరగట్టుడు ఇక్కడ సింగరముడు ఎక్కడా,
నీ బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు
దండం పెడతా బావా,
బొట్టు పెట్టుడు ఇక్కడ బొమ్మలు దిద్దుడు ఎక్కడా,
దండం
బొట్టు పెట్టుడు ఇక్కడ నీ పక్క మట్టపోతాయి.
బొట్టు పెట్టుడు ఇక్కడ బొమ్మలు దిద్దుడు ఎక్కడా.
ఏమ పిల్ల నాగులో నాగమల్లె
పూలా
ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో,
అయ్యో
చీరగట్టుడు ఇక్కడ నీ సింగులు ముడుచుడు,
నీ చీరగట్టుడు ఇక్కడ సింగరముడు ఎక్కడా,
ఏమ పిల్ల నాగులో
దండం పెడతా బావా.
ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో.
కర్ణవతి రాజ్యానికి రాజులు నేను ఉన్నా దొడ్డికి దొరసాని నువ్వైతవే.
ఏ ఏ ఆ ఆ
నీ అక్క నాగుల పెట్ట దాన్ని వేసుకున్న కాడికెళ్ళి కొడుకుల కనలేదు, బిడ్డలు కనలేదు.
శివ శివ.
ఆ
మనం పెళ్లి చేసుకున్న మాట ఏదుంటే ఆగో కొడుకుల బిడ్డలు కనవచ్చు.
ఆ ఆ
మనం పెళ్లి చేసుకున్నామే ఓ కర్ణవతి. దా
హాయ్ రామ
బావ క్షత్రియ మహారాజు వచ్చి రమ్మని ఎప్పుడు రెక్క పడుతాడో ఎప్పుడు కొంగు పడుతున్నాడో. ఓ బావయ్య క్షత్రియ మహారాజా, నీకు దండం పెడతనే బావా, నీ కాళ్ళు మొక్కుద బావా, ఈ అర్ధరాత్రి వెళ్ళవచ్చి రా రమ్మని నా కొంగు పడుతున్నావు బావా, ఇది నీకు న్యాయమైతుందానే బావయ్యా.
ఏమిటి?
ఏ
ఏ
ఓ బావా, నీ చెల్ల లెక్క ఉన్నా నన్ను ముట్ట నీకు న్యాయంగా బావో.
ఎవరన్నారు?
ఓ బావ క్షత్రియ రాజా,
హాయ్ రామ
ఓ బావా, నా తల్లి మరణంగా నా తండ్రి మరణంగా ఇద్దరి ప్రాణాలు పోయిన నాడు అల్లుడ క్షత్రియ మహారాజా, ఏడెళ్ళ నా బిడ్డ కరుణవతిని నీ చేతులు పెడుతున్నా, ఇరవై రెండు రోజుల కొడుకును నీ చేతులు పెడుతున్నా.
కరణా ఏడవకే నీ అక్క ఆవులవు, నీ అక్కలేస్తుంది, నీ అక్క వస్తుంది, కొట్టుకొని చంపుతుంది.
అయ్యా తండ్రివైనా నువ్వే, బావైనా నువ్వే కొడుకా, నా ఇద్దరు పిల్లలు బయలవని నీ చేతుల్లో పెట్టిండ్రే బావా. నాటి మాట వరిసిపోయి నేటికి నా రెక్క పెడుతున్నా బావా, నీకు దండ వల్ల నేను పెడతా బావా,
ప్లీజ్.
రామ రాఘవ రామ
దండ వల్ల నేను బావా,
రామ రాఘవ రామ
నన్ను ముట్ట నాయవేల బావా,
రామ రాఘవ రామ
నీ రెండు గల్లు నేను మొక్కుతానే,
రామ రాఘవ రామ
అవ్వలేని బిడ్డనున్ననయ్యా, నేను అయ్యలేని బిడ్డనున్ననయ్యా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఓ బావా నీకు దండం పెడతానే బావయ్యో, ఓ బావా
అయ్యో రామ రాఘవ రామ
నన్ను ముట్ట నాయవేల బావా, నీ తోడ ముట్టకున్నా గాని నీ పిల్లలెక్క నేను ఉన్ననయ్యా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఓ బావా అవయ్యలేని బిడ్డలు నేను ఉన్నా, నా బ్రతుకు ఆగం చేయ ఓకే బావా, నీ రెండు గాళ్ళు నేను మొక్కుతనే బావయ్యా, నన్ను ముట్ట పట్ట నీకు న్యాయం కాదే బావా.
అబ్బా కర్ణ, ఇలా చచ్చింది పో. అబ్బతోర్రా నాయనా. ఏ కరుణావతి, నేను ఇప్పుడు ఏమన్నా అంటానా? ఎందుకు ఎడతాను నీ అక్క నాగుల పెట్ట. నీ అక్కిన్నదంటే మెల్లగా లేచి మెల్లగా మెల్లగా దుబ్బుకుంటా దుబ్బుకుంటా వస్తుంది నీ అక్క. అందుకొరకే ఏ కరుణావతి, నీ అక్కను చేసుకున్నా కాబట్టి నిన్ను ఒకరికిచ్చి పెళ్లి చేసుడేంది? ఆగో అవ్వయ్యలేని పిల్లలు మీరున్నారు కాబట్టి అల్లారు ముద్దు నిన్ను నేను సాది పెద్ద చేసుకున్నా. మన చెట్టు పండు మనమే తినాలి, పారాయిని ఎవరు తినద్దు. అందుకొరకే దిక్కైన నేనే, దీవైన నేనే. అందుకొరకే ఎక్కడెవడు దిక్కు లేకపోతే అక్కమ్మవాడు దిక్కు అంటారు.
నీకేమనిపిస్తాను? నేను ఆగుతలేడు.
నిన్ను ఎవరికిచ్చి పెళ్లి చేసేటోని కాదు. ఓ పిల్ల, ముద్దుగుమ్మో జెన్నకు జెన్న, ముద్దుగుమ్మో జెన్నకు జెన్న, ముదువ తాటి వారికి ముద్దుగుమ్మో జెన్నకు జెన్న,
ముదుగుమ్మో జనకు జన ముదుగుమ్మో జనకు జన ముదుకాడియారావే ముదుగుమ్మో జనకు జన జనకు జన జనకు జన జనకు జన.
ముద్దుగుమ్మో ముద్దుగుమ్మో జెన్నకు జెన్న, ముద్దుగుమ్మో జెన్నకు జెన్న, ముదువ తాటి వారవే ముద్దుగుమ్మో జెన్నకు జెన్న.
ముదుగుమ్మో జనకు జన ముదుగుమ్మో జనకు జన ముదుకాడియారావే ముదుగుమ్మో జనకు జన.
పచ్చవెల్లి కాటారి రావే, పచ్చవెల్లి కాటారి రా, పలికి ముద్దులాడారావే పచ్చవెల్లి.
నీకు దండం పెడతా బావా, కాళ్ళు మొక్కుతా బావా,
పసవెల్లి కాటారి రావే పసవెల్లి కాటారి రావే పలికి ముద్దాటాడారావే పసవెల్లి కాటారి రావే.
బావా. పొదరిల్ల గంధరమణ పొదరిల్ల గంధరమణ పొందుల సుందర పొదరిల్ల గంధరమణ.
పొదరిల్ల గంధరమణ పొదరిల్ల గంధరమణ పొందురదర సుందర పొదరిల్ల కందరమణ కందాకున్నా కందాకున్నా కందాకున్నా
పొదరిలా కన్నాకున్నా పొదరిలా పొదరిలా పొదమీద కన్నాకున్నా పొదమీద కన్నాకున్నా ఓడి బల సుందరి పొదమీద కన్నా
అయ్యో నీకు దండం పెడతానయ్యా.
పొదనీడ కందాకున్నా పొదనీడ కందాకున్నా ఓడివేల సుందరి పొదనీడ కందాకున్నా.
అవసాడు బిడ్డేరున్నా, అవసాడు బిడ్డేరున్నా, నన్ను అడుగుతా నాయమా, అవసాడు బిడ్డేరున్నా.
అవతాడు బిడ్డేనున్నా అవతాడు బిడ్డేనున్నా ననుగోర న్యాయమా అవతాడు బిడ్డేనున్నా.
అవసాడు అవసాడు అవసాడు
బిడ్డవైతే బిడ్డవైతే
బావా నీకు దండం పెడతా క్షత్రియ రాజా.
బిడ్డవైతే అవసాడు బిడ్డవైతే
అమ్మరే
అవసాడు బిడ్డవైతే
అవతాడు బిడ్డవైతే అవతాడు బిడ్డవైతే అవతాడు నిన్ను ఇడవనే అవతాడు బిడ్డవైతే.
బావా నీకు దండం పెడతానయ్యా.
అవసరం అయితే నీ కాళ్ళ కాడ నా పానం నా పానం
ఆ, ఆ. గంతాపతి ఏమొస్తుంది మరి నీకు?
లంజ కొడక నీకెందుకురా?
ఆ?
ఈ గాలి గల్ల లంజ కొడుకు గాలిలో పోవాలి.
అవు.
ఎవడెక్కడ లొల్లి పెట్టుకుంటాడు?
గాలిలో తిరిగేటోళ్ళు అన్ని చూస్తాడు.
ఆపదట ఒక చూడు గైన తెలుసు చెక్ చేస్తాడు.
అవు. ఆయన కింది చూసిపోయినా మీది చూసిపోయినా కానీ అబద్ధం చెప్తాను ఆయన.
ఏంటిదిరా కింది మీద ఏంటిదిరా?
పండ్లు పండ్లు.
ఓహో కింద మీద ఊసిపోయినాయా?
ఆ.
అవుతుందా కానీ.
ఆ.
అగో బావ క్షత్రియ.